ఇప్పుడు నేను నిలబడకపోయినా గానీ మా తమ్ముల్ని సర్పంచ్ లెక్క నిలబెడదాం అనుకుంటున్నారా?
పెట్టు మరి, ఎవరైతే ఏంది ఓడిపోయేటందుకు?
ఏ ఓడిపోయేది అనేది లేదే ముచ్చట. విద్యమ్మ తమ్ముడు అంటే ఒక బ్రాండ్ ఉంటది తెలుసా?
అక్కడ నీ బొమ్మ ఉండదమ్మా.
రేవంత్ రెడ్డి సార్ కి ఒక్క ఫోన్ కొట్టినా, kcr సార్ కి ఒక్క ఫోన్ కొట్టినా, మా గుర్తు వాడుకో అంటే మా గుర్తు వాడుకో అని అంటారు తెలుసా?
హలో హలో, ఇది పార్టీల లీడర్లు ఇచ్చే గుర్తులు కావు.
అవునా? నాకు ఎవరు చెప్పలేదు మరి.
అది మరి నీ తెలివంటే.
మరి ఇప్పుడు సర్పంచ్ వార్డ్ మెంబర్ ఎలక్షన్లకు ఏం గుర్తులు ఇస్తారా?
చూడు.
స్థానిక సంస్థల ఎన్నికలల్లా సర్పంచ్, వార్డు సభ్యులకు వేర్వేరుగా గుర్తులను కేటాయించనున్నారట. వార్డు సభ్యులకు 20 గుర్తులను నిర్ణయించగా ఆ గుర్తులే ఇవి. ఏమేమి ఉన్నాయి అనుకుంటుర్రు? గౌను, గ్యాస్ పొయ్యి, స్టూలు, గ్యాస్ సిలిండరు, బీరువా, ఈల, కుండ, డిష్ యాంటీనా, గరట, మూకుడు, ఐస్ క్రీము, గ్లాసు, పోస్టు డబ్బా, కవరు, హాకీ స్టిక్, బంతి, నెక్ టై, కటింగ్ ప్లేయరు, పెట్టె, విద్యుత్ స్తంభం, కేటీలు ఉన్నాయి. ఇక ఇవన్నీ గుర్తులు అన్నట్టు.